JANABHERI NEWSకి స్వాగతం. కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్న పలమనేరు పోలీసులు. చిత్తూరు జిల్లా పలమనేరు. చిత్తూరు జిల్లా ఎస్పీ జాషువా గారి ఆదేశాల మేరకు పలమనేరు డిఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పలమనేరు సిఐ చంద్రశేఖర్, ఎస్ఐ శంకర్ సహదేవి మంగళవారం రాత్రి 9 గంటల సమయంలో బెంగళూరు చెన్నై హైవేపై కేటల్ ఫామ్ చెక్పోస్ట్ ఫ్లైఓవర్ పైన ఓ వ్యక్తి కారులో కర్ణాటక మద్యం తీసుకొస్తున్నాడనే సమాచారం రావడంతో అక్కడికి వెళ్లి కారు ఆపి విచారించగా, బంగారుపాలెం మండలం గొల్లపల్లి గ్రామ నివాసి అయిన ప్రకాష్ నాయుడుగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. దాదాపుగా 8 లక్షల విలువ చేసే మద్యం, ఒక కారును స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్టు చేసినట్లు పలమనేరు డిఎస్పీ సి మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
జాషువా గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం సాయంత్రం 9 గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం మేరకు టౌన్ సిఐ చంద్రశేఖర్, వాళ్ళ ఎస్ఐ శివశంకరు, సహదేవి అండ్ సిబ్బంది అందరూ కలిసి ఈ క్యాటల్ ఫామ్ దగ్గర రోడ్డు పైన వెహికల్ చెకింగ్ చేస్తుండగా కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఇటియోస్ వెహికల్లో వస్తున్నారనే సమాచారం మేరకు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్ అతను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు. అతని పేరు అందరూ అడగడం జరిగింది. అతను అడిగితే అతని పేరు కె ప్రకాష్ నాయుడు, తండ్రి పేరు ఆపాలెము. ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనకాల ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకాల డిక్కీలో సుమారుగా ఒక 22 బాక్సులు మద్యము తీసుకుని రావడం జరిగింది. అందులో మెయిన్గా 864 silver cup bottles each 180 ml, 384 DK అంటే డబుల్ కిక్ ఫైన్ విస్కీ సంబంధించి ఈచ్ టెట్రా ప్యాకెట్ వచ్చేసి 90 ml కలిగి ఉన్నాయి. ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా 2 lakhs విలువ అవుతుంది మన ఇక్కడ అమ్మితే. సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది, ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పేసి. వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా వాళ్ళు సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నానని చెప్పేసి అతను కన్ఫెషన్ చేయడం జరిగింది. దాని ప్రకారం అతని పైన కేసు నమోదు చేసినాం. తర్వాత అతనిపైన ఇంతకుముందు ఒక 2 కేసులు అసాల్ట్ కేసెస్ 353 కేసెస్ కూడా బంగారుపాలెంలో ఉన్నాయి. మొత్తం టోటల్గా ఒక 6 కేసులు అతని మీద ఉన్నాయి, ఐపీసీ కేసెస్. అందులో ఒకటి ఎక్సైజ్ కేసు కూడా బంగారుపాలెంలో ఇంతకుముందు కేసు కట్టడం జరిగినది. సో దీని మీద దర్యాప్తు చేస్తున్నాం. ఇతను సంబంధించి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు ఇంకా దీనికి సంబంధించి ఒకటేంటంటే ఈ తర్వాత దర్యాప్తులో ఈ వెహికల్ ఎవరిది, ఈ వెహికల్ సంబంధించిన అతను ఎక్కడ ఉంటాడు, ఇతనికి సరఫరా చేసిన వ్యక్తులు ఎవరెవరు, వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళను కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. ఇతని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది. తర్వాత మేము ఒకటే ప్రెస్ ద్వారా మేమందరికీ తెలియజేసుకోవడం ఏంటంటే, ఎవరైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుని పడతాయి. అదేవిధంగా ఐడి పైన, డిపిఎల్ పైన, అదేవిధంగా ఎన్డిఎల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకుని పడతాయి. అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నారంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వారిపైన పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనుకాడబోమని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎలక్షన్ టైంలో కఠినంగా ఉంటాం. దాన్ని ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడము, మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అల్లర్లు సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందుకే వెనక్కి రమ్మంటాను.
నువ్వు ముందుకు వెళ్ళిపో, నాకు చెప్తాను.
వెనక్కి.